రేవంత్ రెడ్డి రావంగానే 2000 ఉన్నదానికి 4000 చేస్తా అని చెప్పిండు పెన్షన్. మీకు చేస్తున్నాడు అనే వస్తున్నాయి 4000 పెన్షన్?
అసలు గవే 2000 kcr ఇచ్చినే వస్తున్నాయి.
ఏమంటాడు రేవంత్ రెడ్డి?
రేవంత్ రెడ్డి ఈ 90 రోజులలో 100 రోజులలో ఇస్తాడు.
అవును.
100 రోజులు అయిపోయింది, సంవత్సరం అయిపోయింది. గవే 2000 4000 ఇస్తాడు, ఇయ్యాలి. మళ్ళీ అదొకటి ఆడోళ్ళు
ఆ 2000 ఎవరు ఇచ్చిండు నీకు అప్పుడు?
kcr.
kcr ఇచ్చిండు.
అది అడగక ముందు వచ్చినాయి ఓళ్ళకైనా కానీ, రైతు భరోసా కానీ రైతు బీమా కానీ ఓళ్ళకా కానీ. kcr ఆడోళ్ళకు 2500 ఇస్తాను, అవి లేవు.
అవును, ఇత్తన్నాడు కదా, ఇత్తన్నాడు కదా.
దిక్కుమాల గాడి కొడుకు అన్నట్టు. ఏ ఆడు రాజు ఖాళీ సీట్ కోసమే వాళ్ళు కొట్లాడి కాంగ్రెస్ వాళ్ళు. వాళ్ళు నాడు కూడా 70 సంవత్సరాలు చేసి కడుపులు రింపుకున్నారు.
kcr ఏం పనులు చేయలేదట.
kcr అన్ని పనులు చేసిండు.
kcr చేసిండా?
kcr చేయంటే గింతేలుగా ఇంత తెలంగాణ నీ ఎన్నర్రా మీ కాంగ్రెస్ అప్పుడు. నేను ఇప్పుడు 76 సంవత్సరాలు నాకు. మీ కాంగ్రెస్ గరీబీ హటావో అన్నాడు, గరీబీ బడాంచీళ్ళు.
కాంగ్రెస్ వాళ్ళ?
మరి ఇంకేంది? ఆడు ఏ రాష్ట్రాల 3-4 రాష్ట్రాలలో ఉన్నాడు. ఇదే భాగవతం కటాకట్ కటాకట్ అని రాహుల్ గాంధీ అన్నాడు. కటాకట్ దేతే మాకే తీసుకు దియబే.
నువ్వు అట్లా అనకే, రేవంత్ రెడ్డి చచ్చిపోతాడు.
అరే ఆడు రేవంత్ రెడ్డి కానీ వాని అయ్య మీద కోపమే కానీ ఆడు పుట్టిండు భూమి మీద, నేను పుట్టినా. వానికి అధికారం ఉంటే మనకంతే అధికారం.
kcr కనిపించకుండా చేస్తాడు రాష్ట్రంలో
అది ఎవడు చేయలేడు. ఎవరి భూమండలం ఆయనకే ఉన్నది.
రేవంత్ రెడ్డి అంటుండు.
అంటేనే అయిపోయా. నువ్వు ముఖ్యమంత్రి పదవికి ఉన్నావని నేను ఏది చేస్తే నడుతుంది అంటే నడది. ఇటు రమ్మను, కరీంనగర్ కై రమ్మను, అప్పుడు చూస్తాడు.
రేవంత్ రెడ్డినా? 10 సంవత్సరాలు 10 సంవత్సరాలు ఉంటాడట.
కరీంనగర్ కై రమ్మను, కరీంనగర్ కై వరకు అడుగు పెట్టలే రేవంత్ రెడ్డి. ఇక్కడ రైతులే దొక్కుతారు.
కాదే, ఇప్పుడు 10 సంవత్సరాలు మళ్ళీ రేవంత్ రెడ్డి ఉంటాడట ముఖ్యమంత్రిగా.
ముఖ్యమా నువ్వు మిలిటరీ తెచ్చుకొని వచ్చినా అని రైతులు దొక్కుతారు, తప్పనిసరిగా దొక్కుతారు.
అంతేనా?
చూసుకో, గరీబ్ వాళ్ళని ఏడిపిస్తుండు.
మరి ఆరుగా
అరే ఇండ్లు ఇస్తా అంటావు, అది ఇస్తా అంటావు, ఇది ఇస్తా అంటావు, అబద్ధం.
ఇప్పుడు రేవంత్ రెడ్డి ఏమంటుండు? బస్సు పథకం ఫ్రీ ఇచ్చినందుకు మహిళలే ఆశీర్వాదాలు ఇస్తున్నాడు రేవంత్ రెడ్డికి.
ఆడోళ్ళే తిడుతుండ్రు, బస్ ఎవడు పెట్టమన్నారా నిన్న అని.
మరి అంటుండు కాదా రేవంత్ రెడ్డి?
ఆడోళ్ళే తిడుతుండ్రు, నిన్ను ఎవడు పెట్టమన్నారా బస్ అని. ఆడు ఏందయ్యా, పండిత్ నెహ్రూ ఉన్న కాడికెళ్ళి కాంగ్రెస్ వాడు దోచుకుంటుడు. పండిత్ నెహ్రూ ఉన్నప్పుడు 6 ఏళ్ళు, అప్పటి నుంచి ఇప్పటిదాకా గరీబీ హటావ్ అన్నట్టే గరీబీ పెరుగుతుంది. ఈ కాంగ్రెస్ వాడు ఏ రాష్ట్రాలు ఉన్నా కానీ సర్వనాశనమే.
నువ్వు ఇట్లా అంటున్నావు, మరి kcr ఏం పనులు చేస్తలేడు అని అంటుండు, అతను మాట్లాడుతా ఉన్నాడు.
నేను ఎదురుగా ఇక్కడ కరీంనగర్ దాటి రమ్మన్ ఇటు ఇక్కడ सवाल सवाल हम बात करते उससे, रेवंत रेड्डी से.
అంటే సవాలు విసురుతున్నావా రేవంత్ రెడ్డి తోటి? అంతే.
हाँ, वो कहाँ से आया जी?
ఓకే.
ऊपर से गिरे उन्होंने, जमीन से, जमीन में फायदा हुआ उसको. वो जो मुंह से बात किया ना, उसका जबान है क्या गधे का ये है. हाँ,
ఇప్పుడు భట్టి విక్రమార్క గుర్తున్నాడా నీకు? భట్టి విక్రమార్క, భట్టి విక్రమార్క.
అరే వాడు కచరా, వాడు పెద్ద కచరా.
భట్టి విక్రమార్కు.
ఏదయ్యా నువ్వు చిన్న కులాలను ముఖ్యమంత్రి చేస్తాను, నువ్వు పోయి గద్దె మీద కూర్చున్నావు బడివే, ఎందుకు?
పాదయాత్ర చేసినప్పుడు ఏమన్నాడు?
అరే नहीं चलता उसको बोलो, नहीं चलता तेलंगाना में, अब दोबारा नहीं आता हूँ. ఈ సర్పంచ్ ఎలక్షన్ లో కూడా ఒక్క సీట్ రాదు ఏ ఊరికైనా కానీ.
అంతేనా?
అంతే.
kcr ఏం చేయలేట కాదే?
అన్ని చేసిండయా, కళ్ళు కనిపిస్తలేడా? కళ్ళు కట్టుకున్నాడా? అదాలత్లో కదా న్యాయదేవత కళ్ళ మీద బట్ట కట్టినట్టు, న్యాయదేవతకు కళ్ళ మీద బట్ట కట్టినట్టుగా అయితే కళ్ళ మీద బట్ట కట్టుకొని చూస్తుండే ఏంది?
రేవంత్ రెడ్డి అంటుండు kcr
మొన్న పాదయాత్ర చేస్తుండు కదా, ఒక్క మనిషి లేడు, వెనక పురుగు లేడు. టీవీలో చూస్తున్నా.
జనాలు పోతలేరు.
ఎట్లా పోతారు? నువ్వు చేసేది న్యాయమైన పద్ధతి కాదు.
నమ్ముతలేరు, నమ్ముతలేరు రేవంత్ రెడ్డిని.
నీ తమ్ముంది పెద్ద పెద్ద బంగ్లాలు ఉన్నాయి, అవి మోదాలు కూలగొట్టు. ఇంకా ఓవేసి పెద్దవి ఉన్నాయి, గవి కూలగొట్టు. ఇంకా గరీబ్ వాళ్ళ గుడిసెలు కూడా తెంగినావు, సిగ్గు అనిపించదా? అట్లుండాలనయా రాష్ట్రంలో? నువ్వు గరీబులను మీదికి తెస్తాను, నువ్వు గిదేం చేస్తున్నావు?
ఇంతమంది రోడ్ల మీదకి ఎప్పుడన్నా వచ్చిందా మీ బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు?
రాలేదు, రాలేదు.
రాలే, ఎప్పుడు రాలే.
రాలే, 10 ఏళ్ళ సుంది రాలే. విన్నావా? ఇది కాదు, congres వాళ్ళు దోచుకుంటారు. విన్నావా? అరే 7 లక్షలు అప్పు చేసిండు.
ఇప్పుడు పెళ్లిళ్ళ సీజన్.
ఏమైనా కాదు, మొన్న కొన్ని రోజులు కాళేశ్వరం అంతా కూలిపోయింది కూలిపోయిందని గాడిద కొడుకులు ఏమైనా మీడియాలో అలా పెట్టుడు. అరే kcr అంతా కూల జంగిండు, పైసలన్నీ నీళ్ళలో పోయినాయి, కాళేశ్వరం నదిలో పోయినాయి, అవి పోయి సముద్రంలో కలిసి ఇవే పాటలు 6 నెలలు, 6 నెలలు అయినాక మళ్ళీ గవే 2000.
కూలిపోయిందట కాదే, కూలిపోయిందట. కూలిపోలే, కూలిపోయిందట కదా. తులం బంగారం ఇస్తాడట పెళ్లి సీజన్ కూడా.
అది ఏది లేదు, అని ముఖం లేదు ఇటు వచ్చటానికి. అని రాష్ట్ర ముఖ్యమంత్రి కదా, ఈ కరీంనగర్ దాటి రాడు రేవంత్ రెడ్డి.
రేవంత్ రెడ్డి. అంత దమ్ము లేదు.
లేదు, ఉంటే రాకపోనా? ప్రజల ముంగడికి రాకపోనా? ఇచ్చిండా? 6 గ్యారంటీలు ఇవ్వరకు లేవు. ఎన్నడయ్యా? ఏడాది అవుతుంది, రాడు, ఇక రాడు. ఏదో దొరికింది, అది లక్కీ లాటరీ తిరగా దొరికింది ఆ సీటు ముఖ్యమంత్రి, అంతే.